నమస్తే, నేను రాజేశ్వరి. మీకు నేను పైనుంచి తెచ్చిన అటాకులది, మళ్ళీ కంపోస్ట్, కొత్తిమీర అవన్నీ నేను తెచ్చి ఇక్కడ వేసుకున్నాను కదా, మీకు చూపించినాను కదా. ఎర్రమట్టి వేసుకున్నా, ఎర్రమట్టి వేసుకొని వర్మి కంపోస్ట్ తెచ్చుకున్నా, అది కూడా వేసుకున్నా. నిన్న సాయంత్రము వర్షం పడింది కదా, ఈ రెండు మామిడి చెట్లు నాటేసుకున్నా, అంజూరుది నాటేసుకున్నా. ఇక్కడ చిన్న యాప చెట్టు ఒకటి, అనార్ చెట్టు ఒకటి నాటేసుకున్నా. ఇక్కడ శంకు పుష్పము బ్లూది నాటేసుకున్నా. ఇది బ్లూది, బ్లూ కలర్ శంకు పుష్పము. మళ్ళీ ఇది సపోటా నేను చూపించిన కదా, నర్సరీలోకి వెళ్ళి తెచ్చుకున్నా. ఇది ఇక్కడ నాటేసుకున్నా. మందారాలన్నీ నేను కట్ చేసేస్తా, పువ్వులు అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, ఇవి కట్ చేసుకుంటా. ఇక్కడ కూడా మళ్ళీ రెండు మామిడి చెట్లు నాటేసుకున్నా. నిన్న వర్షం పడింది కదా సాయంత్రము, అన్నీ నాటేసుకున్నా. మళ్ళీ పొద్దున 5ంటికి కూడా వర్షం పడింది. ఇవన్నీ మళ్ళీ మంచిగా అయినాక మళ్ళీ మీకు ఒక వీడియో చూపిస్తా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.